ఈరోజు క్రిస్మస్ ధ్యానం. తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింపవచ్చితిమని చెప్పిరి. మత్తయి రెండు రెండు. అందరూ పూజించుటకు అర్హుడు. దేవుడు తన ప్రత్యక్షతను మొట్టమొదట అబ్రహాము వంశీయులకు తెలియజేసెను. అప్పటి వరకు అబ్రహాము సృష్టినే పూజించాడు. అయితే దేవుడు అబ్రహామునకు తన ప్రత్యక్షతను తెలియజేసి అతన్ని ఎన్నుకుని అతని సంతానము ద్వారా సమస్త ప్రజలకు కూడా దేవుడు తన ప్రత్యక్షతను తెలియజేయాలనుకున్నాడు. కాలం సంపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుడైన యేసు ద్వారా సమస్త అన్యజనులకు తన ప్రత్యక్షతను తెలియజేశాడు. దానికి ఆనవాలుగా జ్ఞానులు ఆ ప్రత్యక్షతను గుర్తెరిగేలా ఆకాశంలో ఒక నక్షత్రం వెలిసింది. ఆ నక్షత్రాన్ని గుర్తుపట్టి యేసును ఆరాధించుటకు వచ్చారు జ్ఞానులు. ప్రార్థన. దేవా, నీ ప్రత్యక్షతను సమస్త ప్రజలకు తెలియజేసి అందరి చేత పూజించబడుటకు యోగ్యుడైన వాడా మీకు స్తోత్రం. ఆమేన్. నేటి సూక్తి. ఆకాశంలో నక్షత్రం వెలిసెను, దేవుని ప్రత్యక్షతను అది తెలిపెను.